Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ నాటికాయలు ఏం ధరలు పలుకుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనేటువంటి లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక నాసిక్ నాటిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల నుంచి 25 కేజీల వరకు బాక్సులు ఉంటాయి. ఇక పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్తున్నాయి. ఈ మంచి క్వాలిటీలు ఉంటే 270 నుంచి 300, 320, 350 లోపల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 270 నుంచి 350 వరకు అయితే కొనుగోలు చేశారు. మంచి క్వాలిటీ కాయలు, నాటి కాయలు, క్లాస్ కాయలు. ₹270 to ₹350 first quality Nashik. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు మీడియాలు అయితే పలుకుతున్నాయి. ₹200 to ₹270 second quality. ఇక థర్డ్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 లోపల అయితే ఈ థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹100 to ₹200 third quality. ఇక నాసిక్లో ఇప్పుడు జరిగిన ఆక్షన్ ప్రకారం చూసుకుంటే టాప్ ధర వచ్చి 350 రూపాయలు. ఇక హైబ్రిడ్ సీడ్ అయితే 9, 9:30కి అయితే అప్డేట్ చేస్తాను. అప్పుడైతే అవి కొనుగోలు చేస్తారు. ఇప్పుడైతే నాటికాయలు అయితే 350 రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు. ఈ హైబ్రిడ్ కాయలు అనేది నిన్న మొన్న కూడా డౌన్ అయిపోయాయి. మొన్న చూసుకుంటే 450, నిన్న చూసుకుంటే 420 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తారు హైబ్రిడ్ కాయలు కూడా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.